వీడియోలో చూపించినట్టు నిజంగా చిటికలేస్తే పనులన్నీ అవే పని అయితే ఎంత బాగుంటుందో కదా. మినపప్పు నానబెట్టలేదు, పిండి రుబ్బలేదు, కానీ వడలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. అరికాల్లో ఉన్న మైండ్ని మోకాళ్ళ దాకా తెచ్చి ఒక కొత్త రకం వంట అయితే కనిపెట్టాను. మినప్పిండి లేకుండా వడలా, ఈ వంట తిని బతకడానికేనా అన్న డౌట్ వస్తుందా మీకు? ఒకరిద్దరిని చంపితే గానీ వైద్యుడు కాదంట, ఎంబీబీఎస్ చదివిన డాక్టరే. అలా అయితే ఆఫ్టర్ ఆల్ డిగ్రీ మనమెంత. అయితే టేస్ట్ బాగుంటే మన ప్రతిభను మెచ్చుకుంటారు, లేదు మోషన్స్ వాంతులు అయితే ఇంకోసారి చేయొద్దంటారు, అంతే కదా. జస్ట్ జోక్ చేశాను, మీరేం భయపడకండి. ఉల్లిపాయ వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఉల్లిపాయల్ని చిటికలో సన్నగా కట్ చేసుకొని అందులోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము, కొంచెం శనగపిండి, biyyam pindi వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వీడియోలో కనిపిస్తున్న విధంగా కలుపుకొని వడలు వేసుకోవాలి. వడలు పలచగా చేసి డీప్గా ఫ్రై చేయాలి, సూపర్గా ఉంటాయి.